అప్పుడప్పుడు నాన్నగారితోని హాలిడేస్ వచ్చినప్పుడు ఇతర రాష్ట్రాలకు కూడా కొన్ని మీటింగ్స్ ఉంటే వెళ్ళే అవకాశం దొరికింది. సుబ్బయ్య అంకుల్ కానీ, రమణారావు అంకుల్ కానీ, గోపీనాథ్ అంకుల్, ప్రేమ్ అంకుల్ కానీ, జగన్ అంకుల్ కానీ, వీరు ఎన్నో మీటింగ్స్ నాన్నగారు వెంబడి వెళ్ళడం జరిగింది. ప్రతి రాష్ట్రంలో కూడా నేను చూసినాను, ఎక్కడో విధంగా చిన్నపాటి సమస్యలు కానీ ఏదో ఒకటి కానీ ప్రతి రాష్ట్రంలో ఉండడం సహజం. కానీ ఎవరిని అడిగినా కూడా ఆల్ ఓవర్ ఇండియాలో ఒక అన్నదమ్ముల లెక్క, ఒక ఫ్యామిలీ మెంబర్స్ లెక్క తెలంగాణ భారతదేశంలో ఏ న్యాయశాఖ ఉద్యోగుల సంఘం పనిచేస్తుందంటే అందరూ కూడా తెలంగాణ ఏపీ రాష్ట్ర న్యాయశాఖ ఉద్యోగుల సంఘమే ఒక అన్నదమ్ముల్లా పనిచేస్తారని చెప్పి చెప్తారు. ఈ మాట ఎవరిని అడిగినా కూడా, మీరు గుజరాత్ వాళ్ళని అడగండి, ఢిల్లీ వాళ్ళని అడగండి, కేరళ వాళ్ళని అడగండి, తమిళనాడు వాళ్ళని అడగండి, ఎవరిని అడిగినా కూడా వీళ్ళందరూ పోయినప్పుడు కూడా వీళ్ళందరూ కూడా ఒక ప్రత్యేకమైన గుర్తింపు, వీళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన గుర్తింపు, అభిమానం ఇవన్నీ వచ్చిందంటే కేవలం మీ అందరి యొక్క ఐకమత్యం వల్లనే ఇదంతా కూడా సాధ్యమైంది. రోజు పొద్దున నాన్నతో మాట్లాడేటప్పుడు మీ ఫార్టీ వన్ ఇయర్స్ జర్నీ వల్ల ఇంతమందికి మీరు సేవ చేసుకునే అవకాశం దొరికింది. నేను కూడా చెప్తా ఉన్నా, మీ నాన్నకి చెప్పిన ఈ ఫార్టీ వన్ ఇయర్స్ జర్నీలో మీరు వీళ్ళందరికీ సేవ చేసుకునే క్రమంలో నాకు కూడా ఒక పెద్ద కుటుంబం వచ్చింది. ఇంతమంది ప్రేమ, ఇంతమంది అనురాగం పొందే అవకాశం నాకు కూడా దొరికింది. ఇంత పెద్ద కుటుంబాన్ని ఇచ్చినందుకు thank you నాన్న అని చెప్పి పొద్దున్నే నాన్న కూడా చెప్పడం జరిగింది. మీరందరూ కూడా మా కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళు. మాకు సమయం మా నాన్న ఇస్తలేరని చెప్పి అప్పుడప్పుడు డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉన్నా కూడా ఎప్పటికీ కూడా మీకు సేవ చేసుకునే అవకాశం మా నాన్నగారు దొరికిందని నాకు కానీ మా అమ్మగారికి కానీ ఎప్పటికి కూడా ఆ సంతృప్తి మాత్రం మాకు ఎప్పటికి కూడా ఉంటుంది. నేను ప్రేమంకులు చెప్తున్నట్టు మా నాన్న అజాత శత్రువు, మన శత్రువే ఉండరు. ఎట్లా సాధ్యమవుతుంది అని చెప్పి నాకు కూడా అర్థం కాదు అప్పుడప్పుడు. ఎక్కడికి వెళ్ళినా కూడా గుజరాత్ వాళ్ళు కానీ ఎక్కడికి ఏ రాష్ట్రం వెళ్ళినా కూడా వాళ్ళు ఒక సొంత కుటుంబ సభ్యుని లెక్క వాళ్ళు కూడా ఎంతో ఆప్యాయంగా ఎంతో ప్రేమనిచ్చినారు. ప్రతి రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా కూడా ఎంతో ప్రేమ, ఎంతో ఆప్యాయత వాళ్ళ నుంచి కూడా వచ్చింది. సో మా కుటుంబ సభ్యుల తరఫున, తెలంగాణ రాష్ట్ర న్యాయశాఖ ఉద్యోగుల సంఘం తరఫున, అక్కడున్న ఐజాక్ లీడర్స్ అందరికి కూడా మా కుటుంబం తరఫున మా నాన్నగారికి సపోర్ట్గా నిలిచినందుకు వాళ్ళకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నా. నిన్న రమణారావు అంకుల్, ప్రేమ్ అంకుల్ చెప్తా ఉన్నా, అసలు ఈ మీటింగ్ చూస్తుంటే మా నాన్న రిటైర్మెంట్ ఫంక్షన్ లెక్క లేదు, ఇది కూడా అసోసియేషన్ మీటింగ్ లెక్కనే ఉన్నది. దీన్ని బట్టి నాకు డౌట్ వచ్చేది ఏంటంటే ఇప్పటికైనా మా నాన్నని మాకు అప్పచెప్తారా లేదా అని చెప్పి డౌట్ ఉన్నది నాకు.
అందులో అందులో నో డౌట్ అప్పచెప్పే సమయం చాలా ఉంది.
సో అందుకనే ఇంత గొప్ప కార్యక్రమం చేసినందుకు మరి మళ్ళీ కూడా రాష్ట్ర న్యాయశాఖ ఉద్యోగుల సంఘం నాయకత్వానికి, నిన్న కూడా సిబిఐ యూనిట్లో మంచి కార్యక్రమం చేసిన వంశీలత మేడం గారికి, వారి టీం కూడా ప్రత్యేకమైన అభినందనలు. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు అందరికి కూడా ధన్యవాదాలు. Thank you.